Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే టేస్టీ ఎగ్ కర్రీని చూపించబోతున్నానండి. ఈ కర్రీని ఎగ్ లబదార్ అంటారు. ఈ కర్రీ చేయడానికి గుడ్డు ఉడికించడం కానీ ఫ్రై చేయడం కానీ ఇలా ఏమీ చేయకపోయినా ఈ కర్రీ రుచి నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. సింపుల్గా తక్కువ టైంలో చేసుకునే టేస్టీ కర్రీ అన్నమాట. అన్నంలోకైనా చపాతీలోకైనా కమ్మగా తినేయవచ్చు. మరి నోరూరించే ఈ టేస్టీ ఎగ్ కర్రీని ముందుగా ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక అర టీ స్పూన్ జీలకర్రను, సన్నగా కట్ చేసిన 1 కప్పు వరకు ఉల్లిపాయల్ని తీసుకొని ఫ్రై చేయండి. ఇక్కడ నేను ఉల్లిపాయల్ని సన్నగా తరిగి తీసుకున్నాను. మీకు కావాలంటే లైట్గా గ్రైండ్ చేసైనా తీసుకోవచ్చు. ఇలా కొంచెం ఉల్లిపాయలు అనేవి ఫ్రై అయ్యాక ఇందులోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని మరి కాస్త ఫ్రై చేసుకుందాం. ఇలా మనం ఉల్లిపాయల్ని ఒక పక్కన ఫ్రై చేస్తూనే మరో పక్కన మిక్సీ జార్లోకి 2 కట్ చేసిన టమాటా ముక్కల్ని, ఒక 5-6 జీడిపప్పు పలుకుల్ని తీసుకోండి. కొంచెం జీడిపప్పు వేయడం వలన టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా తీసుకున్న టమాటా జీడిపప్పు పలుకుల్ని మెత్తగా గ్రైండ్ చేయండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కనుంచండి. మరో పక్కన ఉల్లిపాయలు కూడా చక్కగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇవి ఇలా బాగా ఫ్రై అయ్యి లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇందులోకి మనం గ్రైండ్ చేసిన టమాటా ప్యూరీని తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఆయిల్ అనేది ఇలా సెపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఒక 2-3 నిమిషాలు అయ్యేసరికి ఇదంతా చక్కగా ఫ్రై అయ్యి ఇలా కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఇదే టైంలో లో ఫ్లేమ్లో పెట్టి 2-3 టేబుల్ స్పూన్ల పెరుగుని తీసుకుందాం. నేను ఇక్కడ పెరుగుని తీసుకున్నాను కదా, ఇదే ప్లేస్లో మీరు పెరుగుకి బదులుగా పాలపైన మీగడ తీసుకున్నా చాలా బాగుంటుంది. మీగడ ఒకవేళ తీసుకుంటే బాగా మిక్స్ చేసి తీసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా పెరుగును తీసుకొని బాగా కలపండి. ఒకసారి ఇలా చక్కగా మిక్స్ అయ్యేలా కలిపాక ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా ఉప్పుని, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ గరం మసాలా పొడిని తీసుకొని బాగా కలపండి. ఇలా 30 సెకండ్స్ ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేశాక ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్ళని తీసుకుందాం.
మరీ ఎక్కువగా కాకుండా గ్రేవీ అనేది కొంచెం చిక్కగా ఉండేటట్లు ఒక అరకప్పు కానీ ఒక ముప్పావు కప్పు కానీ వాటర్ని తీసుకొని బాగా కలపండి. దీనికంటే కొంచెం పల్చగా ఉంటే కర్రీ టేస్ట్ అనేది అంతగా బాగుండదు. కాబట్టి ఇలా కొంచెం చిక్కగానే ప్రిపేర్ చేయండి. ఇలా నీళ్ళు తీసుకొని ఒకసారి బాగా కలిపాక ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఒక 4 గుడ్లను తీసుకొని ఒక్కొక్కటిగా డైరెక్ట్గా గ్రేవీలో వేసుకుంటున్నాను. మీరు అలా కాకుండా ఒక బౌల్లోకి తీసుకొని వేసుకున్నా సరిపోతుంది. ఇలా ఒక్కొక్క గుడ్డును పగలగొట్టుకుంటూ ప్యాన్లోకి తీసుకుందాం. ఇలాగే మనం తీసుకున్న 4 గుడ్లను ఒక్కొక్కటిగా పగలగొట్టుకుంటూ తీసుకుందాం. దీనిపైన నేను కొంచెం పెప్పర్ పౌడర్ని స్ప్రింకిల్ చేస్తున్నాను. మీకు కావాలంటే కారపొడినైనా వేసుకోవచ్చు. అలాగే దానిపైనే కొంచెం ఉప్పుని కూడా వేస్తున్నాను. మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక 4 నిమిషాలు ఉడికించండి. కాకపోతే లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఒక 4 నిమిషాలు తర్వాత మూత తీసి ఇంతకీ మనం తీసుకున్న ఎగ్స్ ఉడికాయో లేదో చెక్ చేసుకుందాం. ఇలా స్పూన్తో చిన్నగా లేపి చూసినా సరే పైకి వస్తాయి. ఎగ్ అనేది చక్కగా ఉడికింది. మీకు కావాలంటే ఇలా ఉడికాక మరో పక్కకి తిప్పైనా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు చివరిగా కొంచెం కసూరి మెంతిని తీసుకుంటున్నాను. అన్నంలోకైనా చపాతీలోకైనా సింపుల్గా కర్రీ చేయాలనుకుంటే ఒకసారి ఎగ్ లబదాన్ని ట్రై చేసి చూడండి. లొట్లేసుకుంటూ మరీ తినేస్తారు, అంత బాగుంటుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.